I love you పప్పా అన్నాడు. 2021 ఏప్రిల్ 28వ తారీఖున మన్కాయ చనిపోయాడు. మొన్నే వెరీ రీసెంట్లీ మన్కాయ చచ్చిపోయినప్పుడు స్టీవ్ సెయింట్ 85 ఏళ్ళు ముసలోడు. స్టీవ్ సెయింట్ ఆ రోజు ఒక చిన్న వీడియో మెసేజ్ ఇచ్చాడు. ఆ మెసేజ్ విన్నాను నేను. వీటన్ యూనివర్సిటీ నుంచి వచ్చిన ఆ మెసేజ్ విన్నాను నేను. వింటున్నప్పుడు నాకు కళ్ళం నీళ్ళు తిరిగాయి. స్టీవ్ ఏమంటున్నాడు తెలుసా? దేవుడు నా ఆశను నెరవేర్చాడు. నేను చాలా కాలం అయిపోయింది వౌడాని జాతిని వదిలేసి వచ్చి. 2021లో నవంబర్ మాసంలో మన్కాయ రిక్వెస్ట్ చేశాడు. ఏమనంటే, నిన్ను ఒకసారి చూడాలని. నేను ఇక్కడ ఉన్నటువంటి అధికారులు చెప్తే మా కోసం ప్రత్యేక విమానం వేశాడు. 34 మంది నా కొడుకులు, కూతుర్లు, కోడళ్ళు, మనవాళ్ళు, మనవరాళ్ళు, ముని మనవాళ్ళు, మునివరాళ్ళు 34 మందిని తీసుకొని అక్కడికి వెళ్ళాను. ఒక ఆదివారం, అదే చివరి ఆదివారం, నేను కూర్చున్నాను, చక్రాల బండిలో కూర్చున్నాను, వెనకాల కూర్చున్నాను. మన్కాయే వాక్యం చెప్పాడు. 91 సంవత్సరాలు, 92 సంవత్సరాలు మన్కాయే వాక్యం చెప్పాడు. విన్నాను. వాక్యం తర్వాత బల్ల విరవటానికని, రొట్టె విరవటానికని ఆయన అన్ని పదార్థాలు తీసుకొచ్చి రొట్టె విరిచాడు. ఏం చేస్తాడో అని చూస్తూ ఉన్నాను. ఆయన తిన్నగా నడుచుకొని వచ్చి ఆ రొట్టె ముక్కను నా చేతుల్లో పెడతా ఉంటే ఆయన చేతిని చూసి నాకు వచ్చిన ప్రశ్నే, అదే చెయ్యి నా తండ్రి తొడను ఇరక్కొట్టి తిన్నది, అదే చెయ్యి యేసు ప్రభు యొక్క శరీరం అనే ముక్క నా చేతుల్లో పెడుతున్నాడు. ఆ ముక్క తీసుకునే ముందు ప్రభు క్షమించు అని చెప్పి నేను దాన్ని స్వీకరించాను. అది గొప్ప అనుభూతిని నాకు ఇచ్చింది. My friends, క్షమించలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారా మీరు? ఒకవేళ అలాంటి పరిస్థితులు ఉంటే ఈ మూడు తప్పులు చేయొద్దు. ఒకటి, దేవుడు